ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? మీ అందరి కోసం మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. మీరు బలంగా దేవుని కృపలో ముందుకే నడిపించబడాలి. ఎక్కడ కృంగిపోయారో, ఎక్కడ అధైర్యపడ్డారో, ఎక్కడ మరి విశ్వాసంలో బలహీనులయ్యారో, మీరందరూ బలముగా ప్రభు కృపలో దీవించబడాలి, వృద్ధి పొందించబడాలి, మీ అందరి కుటుంబాలు వెలిగించబడాలనేది మా ఆశ అండి. దేవుడు మన విషయంలో నూతనమైన కార్యములు చేయగలడు, శక్తివంతమైన కార్యములు చేయగలడు. ఎప్పుడు? ఆయన యందు మనం నిలబడిన యెడల, ఆయన మాట మనం వినిన యెడల, ఆయన మాట ఎవరైతే వింటారో, ఎవరైతే ఆయన మాటలు హృదయంలో భద్రపరుచుకొని ప్రభు నాతో మాట్లాడాడు కదా, ఆయన మాట కదా ఇదని భయభక్తులు కలిగి ఆ మాటను పట్టుకొని నడుస్తారో వారిని ఏం చేస్తారంటే దేవుడు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనం, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుని మాట ఎలా పట్టుకోవాలా? నువ్వు ఎవ్వరి మాట పట్టుకోని అవసరం లేదు, ఏమీ జరగదు వాళ్ళ మాటలు పట్టుకుంటే. కానీ దేవుని మాట పట్టుకుంటే ఆశ్చర్య క్రియలు ప్రభు నీ యందు జరిగిస్తాడు. ఒక ఆయన కొండెక్కి వెళ్ళిపోతా ఉన్నాడంట. అన్నీ ఆయన చూసుకుంటాడులే అని కొండెక్కి నైట్ అయిపోయింది, ఇక ముందు ఏమీ కనిపించలేదు, అలాగే వెళ్ళిపోతున్నాడు. ప్రభు చూసుకుంటాడులే, ఆయన చూస్తున్న దేవుడు కదా అని ఒక ఆవేశం వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి కాలు జారి ఒక లోయలో పడిపోతున్నాడు. పడిపోతా పడిపోతా ఒక కొమ్మను పట్టుకున్నాడు. ప్రభువా, నువ్వు నన్ను చూస్తున్న దేవుడు కదా, నన్ను కాపాడొచ్చు కదా, నేను ఆపదలో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను, ఇప్పుడు చావు బ్రతుకుల్లో ఉన్నాను, నువ్వు చూస్తున్న దేవుడు అయితే నన్ను కాపాడొచ్చుగా అని ఆ చెట్టు వేలాడుతూ, ఏదైతే ఆ కొమ్మ ఉందో ఆ పట్టుకొని వేలాడుతూ ప్రభుని అడుగుతున్నాడట. ప్రభు స్వరం అతనితో మాట్లాడుతున్నాడు, నువ్వు పట్టుకున్న చెట్టు కొమ్మను వదిలిపెట్టు. వదిలిపెడితే ఎలాగ ప్రభు, నేను చచ్చిపోతాను కదా, నేను చెప్తున్నాను కదా, వదిలే అన్నాడంట. అమ్మో, వదిలేస్తే నేను చచ్చిపోతాను కదా అని అలాగే పట్టుకొని తెల్లవారే వరకు అలాగే చనిపోయాడు. తెల్లవారి కింద చూస్తే 2 అడుగులే ఉందంట కింద. దేవుని మాట మనం వింటే మనం బ్రతుకుతాం, మనం జీవిస్తాం, మనం ఆశీర్వదించబడతాం. ఇప్పుడు ఆయన కొమ్మ చెట్టు వదులుంటే బతుకుండేవాడు కదా, కానీ దేవుని మాట వినలా. ఆయన వదిలితే నేను చచ్చిపోతాను కదా అని దేవుని మాట తీసుకోకపోవటం బట్టి ఈరోజు చాలామంది దేవుని మాటలు తీసుకోక మరి నశించిపోతున్నారు. కరువుల్లో, సమస్యలో, ఇబ్బందుల్లో, మరి పోరాటాల మధ్య వారి జీవితాన్ని అలాగే మరి నిర్జీవమైన స్థితిలో వారి జీవితాన్ని అలాగే ముగించుకుంటున్నారు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాట నీ హృదయంలో భద్రపరుచుకొని భయభక్తులు కలిగినాడు. ఇది నా ప్రభు మాట, ఆయన చెప్తే ఓకే ప్రభువా అనే స్థితిలో, అనే మంచి విశ్వాసంలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన ఏం చెప్తాడో అది చేసినప్పుడు నీ జీవితంలో ఊహించని విధమైన కార్యములు ప్రభు జరిగిస్తాడు.
మాట పట్టుకుని మంచి తీర్మానం తీసుకో. నేను కూడా నీ మాట ఇక్కడి నుంచి వింటాను ప్రభు అని ప్రభుకు చెప్పు. నీ విషయంలో ఆయన ఆశ్చర్యకార్యము చేయబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో మరి ఏమైతే మీరు మాట్లాడారో అది చేయుటకై ఒక మంచి మనసు కలిగించు. ఆ బిడ్డలకు మంచి తీర్మానం కలిగించు నాయన. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్నారు కదా, ఈ మాట మిమ్మల్ని బలపరిస్తే, ధైర్యపరిస్తే, ఉత్తేజపరిస్తే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రభు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.